Hello hi friends, welcome to my channel. Friends, మనము అడవి నుండి తెచ్చుకున్నాం కదా ఆకుకూర. సో ఈ కూర అయితే ఇప్పుడు వండుతాను అనమాట. ఎలా వండుతాను మొత్తం వీడియో చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. దీన్ని మేము మా ఏజెన్సీలో గొడ్డం కూర అనేసి అంటాము. ఇది రకరకాల ప్లేస్, అదే వేరే వేరే ప్లేసుల్లో వేరే వేరే రకాలుగా వండుకుంటారు. అండ్ నేను ఎలా వండుతానో అదే నా స్టైల్ వేరు, నాకు మేము వండే విధానం వేరనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుకోవచ్చు. సో కూర అయితే ఇది క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ అంటే ఏం లేదు, కొన్ని ముదిరిపోయిన ఆకులు కానీ అలాంటివి ఉంటాయి కదా, కొంచెం కాడలు అవి ముదిరినవి, అవి ఏం చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇవి కత్తితో కోయడం కానీ అలా ఏం అవసరం లేదు, ఇలా గోళ్ళతో గిచ్చేసుకోవడమే, ఇలా చేసుకోవాలన్నమాట. ఇది వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఈ కూర అయితే నాకు చాలా ఇష్టం. ఈ సీజన్ వచ్చిందంటే చెప్పాను కదండి, ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క కూరలు దొరుకుతాయి అనమాట, ఒక్కొక్క ఐటమ్స్ అడవుల్లోకి వెళ్తే. సో ఈ సీజన్లో ఇది. అండ్ ఇంకో కూర, ఇంకో ఆకుకూర కూడా ఉంటుంది, మండి కూర అనేసి, అది చేదు కూర అనమాట. ఇలా ఇది ముదిరిపోయిన కాడలు పక్కన పెట్టేసుకోవడమే. లేత ఉంటే ఇది కత్తితో కోసుకోరు, జస్ట్ ఇలా తుంచుకొని వండుకోవడమే. వీడియో మొత్తం చూడండి నేను ఎలా వండుతాను అనేది. నాకు ఎప్పుడెప్పుడు తినాలా అని ఉందన్నమాట, ఎందుకంటే ఈ సంవత్సరంలో ఇదే ఫస్ట్ తెచ్చుకోవడం, తినడం కూడా. మా పాడేరులో అమ్ముతున్నారు సంతలో, కాకపోతే ఇంత కూర మీకు చూపిస్తాను చూడండి. ఇంత కూర 50 రూపాయలు అనమాట. అంత అలా ఉంటుంది ఇక్కడ. అడవిలో దొరికే ప్రతివి కూడా సంతలోకి తెచ్చి అమ్ముతారు. కానీ మనకి ఎలాగో దొరుకుతాయి, మనం వెళ్ళగలిగినప్పుడు మళ్ళీ కొనుక్కోవడం ఎందుకనేసి వెళ్ళామన్నమాట. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ చేసుకుందాం. నేను అవంతా నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. చీకటి అయిపోతుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
అయితే వాళ్ళు ఫోన్ మాట్లాడుతూ ఏం చేయాలంట
అన్నం అనమాట. ఒక పక్క అన్నం, ఒక పక్క కూర.
మాట్లాడతా సార్ చెప్తారు కదా, మన పంపించేసి ఉంటారు కదా, అక్కడ నచ్చాలంటే నాకు అయితే ఇక్కడ.
ఇందులో ఒకటి వేయడం మర్చిపోయాను, జీలకర్ర. ఫ్రెండ్స్, ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను అనమాట. ఈ కూర ఒకసారి కడిగేసుకున్నాను, ఇంకోసారి నీళ్ళు వేసి ఉంచాను అనమాట.
కొంచెం పసుపు వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడైతే ఈ కూర వేసేసుకుందాం. మూత పెట్టి కొంచెం ఇది ఆవిరిలో ఉడికింది అనుకోండి దగ్గర పడుతుంది, కలపడానికి బాగుంటుంది అనమాట. సో కాసేపు మూత పెట్టుకుని చూద్దాం. కలుపుకోవాలన్నమాట బాగా. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. చూసారా, కొంచెం ఆవిరిలో ఉడకగానే కొంచెం దగ్గరికి అయింది కదా. ఇందులోనే ఉప్పు కూడా వేసుకుందాం, కారం కూడా వేసేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి టమాటా ఉడికేదాకా మూత పెట్టుకోవాలి.
ఆపేసాను. ఆపేసాను.
ఆన్ చేసి
ఈ పక్క అయితే నీళ్ళు.
టమాటా ఉడికిందో లేదో చూద్దాం. ఉడికేసింది, చిదుముకోవాలన్నమాట బాగా.
ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుంటే బాగా ఉడికితే బాగుంటుంది. ఇప్పటికి స్మెల్ అయితే మామూలుగా లేదనమాట. పుట్టకొక్కులు కూరలా ఉంటుంది స్మెల్ అయితే, మాంసం వాసన, నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తినాలా. కొని కాసేపు ఉడకనివ్వాలన్నమాట. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. సో చీకటి కూడా అయిపోయింది, అందుకే లైట్ వేసుకొని మరి వీడియో చేస్తున్నాను.
ఏ బద్ద
లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను.
ఏ బాగా ముగ్గిపోయినా.
ఇప్పుడు దించేసుకోవడము.
దీంతో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఇక పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో రసవత్తరంగా మారుతుంది. గత ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులే ఈసారి కూడా బరిలో దిగుతున్నారు.
మాయ కూర తింటావా
టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే.
మాయా? ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి, అడవి నుండి తెచ్చిన ఆకుకూర చాలా ఎక్కువగా తింటారనమాట. రకరకాల ఆకుకూరలు, కూరగాయలు అన్నీ దొరుకుతాయి అడవుల్లో అయితే. సో దీని టేస్ట్ అయితే వండేటప్పుడు గుమగుమలాడిపోద్ది అనమాట. మాకు ఏజెన్సీలో కొక్కులు దొరుకుతాయి కదా, పుట్ట కొక్కులు కానీ అలాంటి కొక్కులు. సో అవి వండినప్పుడు కూడా మంచి ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో కూర అయితే చూడండి భలే కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ చూద్దాం. వేడివేడిగా ఇప్పుడే తెచ్చుకున్నాను. నాకు ఒక పక్క ఆకలి. సూపర్ అసలు. కొత్త వాళ్ళకి వేరేగా ఉండొచ్చు కానీ మా తినే వాళ్ళకైతే సూపర్. ఎంత బాగుందో తెలుసా అసలు. నిజంగానండి, సిటీలో ఉన్న వాళ్ళు ఇలాంటివన్నీ చాలా మిస్ అవుతున్నారు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా అన్నీ అలవాటు చేస్తున్నాను. కూర్చొని చెప్పేలా ఉందా? బాగుంది కదా, కొంచెం చెప్పు. సూపర్ ఉంది అసలు, నిజంగా సూపర్ ఉంది.
Bye bye.
Masala పొడి కొంచెం వేసాను నేనైతే. ఇది కానీ వేడివేడి అంబలితో చల్లగా వాతావరణం ఉన్నప్పుడు తింటే కూర అయితే చాలా బాగుంది. My favourite అయిపోయింది ఈ సీజన్లో ఈ కూర.
అన్నం ఇప్పుడే వచ్చాను కదా, ఓర్పు అవ్వలేదనమాట. సో అందుకే ఫస్ట్ కూర తినేస్తున్నాను. ఫస్ట్ దీని మీద మనసు ఉంటే తినేయడం, ఇంకా ఆ తర్వాత సంగతి చూసుకుందాం. ఇంకో 2-3 పూటలకి తగ్గట్టు కూర అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసింటే సో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా తినాలనుకుంటున్నారా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.